మీ ఊర్లో మినిమం యాభై వేల నుంచి మినిమం డెబ్బై వేల నుంచి లక్ష యాభై వేలకు పట్టాలు అమ్మిన దాఖలాలు ఈనాడు ఈ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల దగ్గర దమ్ముగా చెప్తా ఉన్నాం. కాదని చెప్పండి. కొనుక్కున్నారు మీరు, మేము బాధపడలే. వాళ్ళు డబ్బులు తీసుకున్నారు, మీరు కొనుక్కున్నారు. ఇవాళ ఆఖరి రోడ్లు ఎత్తాను కూడా డబ్బులు తీసుకున్నారంట, మొన్న వస్తే చెప్పారు. ఆ డబ్బులు రోడ్డు అయినా వేయండి, లేకపోతే డబ్బులైనా వాళ్ళకి ఇచ్చేయండి, లేకపోతే క్రమశిక్షణ శైలిలు ఉంటాయనే మాట ఈ వేదిక ద్వారా మీకు అందరికీ హెచ్చరిక చేస్తా ఉన్నా. మీరు పట్టాలు కొనుక్కున్నారు, నాకేం అభ్యంతరం లేదు, కానీ రోడ్లు వేస్తా అనే మాట ఏదైతే ప్రజా విరాళంగా తీసుకున్న ఈ డబ్బుని వెనక్కి ఇవన్నీ మరొకసారి హెచ్చరిక చేస్తున్నా. మొన్ననే చెప్పా. ఈనాడు ఈ గ్రామంలోనే కాదు, చాలా గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాలు కూడా చేశా. డబ్బులు ఇచ్చుకున్నారు, పట్టాలు ఏమన్నా ఈ గ్రామంలో కూడా ఉన్నాయి, ఒకటి రెండు. వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చేయడని చెప్తా హెచ్చరిక చేస్తా ఉన్నా. కారణం ఏంటంటే మొన్న వచ్చిన తర్వాత ఇంటింటికి వెళ్ళినప్పుడు మాట్లాడడం బాగుంటుందని సమాచారం తీసుకుని మాట్లాడుతున్నాం. ఇవాళ సమాచారంతో, పక్కా సమాచారంతో, లిస్టులతోటి పేర్లతో కూడా నా దగ్గర ఉన్నాయి. మీరు సరి చేసుకోండి. మేము జైల్లో పెట్టాలి సిద్ధంగా లేము నేను చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని జైల్లో పెడుతున్నారని మీకు తెలీదా? సారా బిల్లు లేని సారా, క్రెడిట్ కార్డు లేని సారా, జగన్ లేబుల్ తోటి అమ్మిన సారా డబ్బు ఎక్కడికి వెళ్ళిందనే మాట అడుగుతూ ఉన్నాం. ఇది మేము వెరిఫై చేసే మాట్లాడుతూ ఉన్నాం, వెరిఫై చేసి లెక్కలు తెలుస్తున్నాం. ఎవరెవరు ఖాతాలో ఉన్నారో ఆ ఖాతా వాళ్ళు మాత్రమే ముద్దాయిలుగా చేస్తున్నాం తప్ప గాలి గాలి గాలితోటి మాట్లాడలే. ఈనాడు ఈ కార్యక్రమాన్ని అర్థం చేసుకోండి మీ అందరికి చెప్తా ఉన్నాం. కక్షపూరితం ఇది. కేసులు ఏమీ లేక విచారణ లేకుండా రాత్రి రాత్రి గోడలు తొక్కి ప్రతిపక్ష నాయకులందరూ కూడా జైల్లో పెట్టిన దాఖలాలు మీకున్నాయి. మేము విచారణకు ఆదేశించి విచారణ చేసిన తర్వాత సాక్షుల యొక్క ఆధారాలతోటే ఈనాడు A one, A two, A three, A four, A five, ఆఖరికి ఏ థర్టీయో థర్టీ వన్ కూడా పెడతా ఉన్నాం. లింక్ లేనివాడు కానీ సమాచారం లేని కానీ కేసులు లేవనే మాట చెప్తా ఉన్నాం.